ఓం. ఈరోజు వేదమంత్రము ఓం ప్రతే పూర్వాణి కరణాని విప్ర అవిద్వా అహ విదుషే కరాంసి యథా యథా వృష్ట్యాని స్వగూర్తా అపాంసి రాజన్ నర్యా వివేశీహి. ఋగ్వేద మంత్రము భావార్థము తెలుసుకుందాం. ఓ ఇంద్ర, ఇంద్ర అంటే పరమేశ్వరునికి ఇంద్రుడని పేరు, అంటే సకల ఐశ్వర్యవంతుడు అని అర్థం. ఓ ఇంద్ర, నీవు మా కర్మములలో ఉండుట చేతనే అవి శ్రేష్టములు శక్తి కలవి అగుచున్నవి. భగవంతుడు మనం చేసే కర్మలలో ఉండుట వలననే ఆ కర్మలు శ్రేష్టవిగా అలాగే శక్తి కలవి అగుచున్నవి. ఎవరి కర్మలలో నీవు వ్యాపించి ఉందువో వారు ధన్యులు. అంటే ఎవరైతే ఈ యొక్క మంచి పనులు చేస్తుంటారో వాళ్ళ కర్మల యందు భగవంతుడు ఉంటాడు అనే విషయంగా ఈ మంత్రం చెప్తూ ఉన్నది. అటువంటి ఎవరు కర్మలు చేసే దాంట్లో భగవంతుడు వ్యాపించి ఉంటారో అప్పుడు ఆ మనుష్యులు చాలా ధన్యజీవులు అని చెప్తున్నాడు. ఓ రాజా, నీవు మనుష్య కర్మలలో ప్రకాశించుటయు సామర్థ్యము ప్రభావము కలిగి ఉండుటను బట్టి కర్మలలోని నీ వ్యాపకతను గుర్తింపవచ్చును. అయితే ఇక్కడ మనం భగవంతుడి యొక్క వ్యాపకత ఎలా గుర్తించాలంటే చూడండి, మనుష్యుడు చేసే కర్మలలో ప్రకాశించుటయు అంటే కొంతమంది బాగా మంచి కర్మలు చేసి చాలా ప్రకాశవంతులైతా ఉంటారు. అలా సామర్థ్యము ప్రభావము, వారు చేసే కర్మలు ఎక్కువ ప్రభావం అవుతుంటాయి. అలాగే ఇవన్నీ కలిగి ఉండుట వలన మనకేం కనపడుతుంది, అక్కడ భగవంతుడు ఆ కర్మలలో వ్యాపించి ఉన్నాడు అనే విషయం మనం గుర్తించవచ్చును అంటున్నాడు. చివరకు వాని మానసిక కర్మ జ్ఞానము అత్యంత వ్యాపకమై తేజస్వియగును. ఆ మనుష్యుడు చేసేటటువంటి ఆ కర్మల వల్ల చివరికి అతని యొక్క మానసికమైనటువంటి ఆ కర్మ అలాగే అతని యొక్క జ్ఞానము చాలా తేజస్వి అగును. అందుచే అతడు మానవత్వం కలిగి కర్తవ్య కర్మలు బాగుగా గుర్తింపగలుగును.
ఆ అటువంటి వ్యక్తి అట్లా మనం చేసే కర్మలు ఆ భగవంతుని యొక్క వ్యాపకత్వం ఉన్నటువంటి ఆ యొక్క మానవులు వారి యొక్క అటువంటి మనుషులు ఏమైతారు, మానవత్వం కలిగి ఉంటారు. వారి యొక్క కర్తవ్య కర్మలు బాగుగా వారు గుర్తింపగలుగుదురు, ఇతరులకు కూడా చెప్పగలుగును. అటువంటి వాళ్ళు కూడా ఇతరులకు కూడా చెప్పగలుగుతారంట. ఓ విప్ర, అతడు విద్వాంసుడై నీ యొక్క సనాతనమైనటువంటి శుద్ధమైన సాధనలను సాక్షాత్తుగా తెలుసుకొనగలడు. అంటే ఇక్కడ మనం చేసే కర్మల్లో గిన భగవంతుని యొక్క వ్యాపకత్వం అనేది ఉన్నప్పుడు ఆ మనుష్యుడు ఒక విద్వాంసుడైతాడంట. అటువంటి వ్యక్తి విద్వాంసుడై అతను సనాతనమైనటువంటి శుద్ధ సాధనాలను సాక్షాత్తుగా తెలుసుకొనగలడు. అంటే సృష్టి ఆది నుండి ఏవైతే వస్తున్నాయో సాధనాలుగా వాటిని బాగుగా తెలుసుకోగలుగుతాడంట. సాక్షాత్తు అంటే ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోగలుగుతాడు. అతడు ఏ సమయములో ఏ పని చేయవలయనో తెలుసుకొని ఇతరులకు కూడా చెప్పి మార్గదర్శకుడై జ్ఞాన ఉపదేష్టయై భవిష్యత్తులో సృష్టిలో ఏమి జరుగునో ఆ విషయములను కూడా చెప్పగలవాడగును. చూడండి, మనము రోజు వింటున్నాం కాలజ్ఞానము వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పాడని. అంటే ఇటువంటి భవిష్యత్తులో జరగబోయేటటువంటి విషయాలు కూడా ఆ విద్వాంసుడు ఎవరు, భగవంతుడు వారు చేసే కర్మలలో ఉన్నప్పుడు అటువంటి విద్వాంసుడు భవిష్యత్తులో జరగబోయే విషయాలు కూడా చెప్పగలుగుతాడంట. అటువంటి శక్తి ఆ విద్వాంసునికి ఉంటుందంట. తర్వాత నిస్సందేహముగా ఇతరులు ఇట్లు చెప్పలేరు, అందరూ చెప్పలేరు. అలా విద్వాంసులైనటువంటి వారే ఈ కార్యకారణములను గూర్చి చే చర్చ చేయగలరు. అంటే భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఒక కార్యం గురించి చెప్పాలంటే అది కేవలము ఒక విద్వాంసులకు మాత్రమే సాధ్యము. ఆ ఈ సందర్భంగా ఒక చిన్న మనం మహర్షి దయానంద సరస్వతి ఒకసారి పెద్ద ఉపన్యాసం చెప్తూ ఉన్నాడు. చెప్పేటప్పుడు ఆ పెద్ద బిల్డింగ్లో కొన్ని వేల మంది వచ్చారు. ఒక్కసారిగా చెప్తూ చెప్తూ మహర్షి దయానంద సరస్వతి అందరినీ దయచేసి ఈ రూమ్ నుంచి, ఈ భవనం నుండి అందరూ బయటికి రండి అని చెప్పాడు. అందరూ ఏము బా అని అందరూ మొత్తం వేల మంది బయటికి వచ్చేసారు. బయటికి వచ్చిన వెంటనే ఒక అరగంట సేపు లోపనే ఆ మొత్తం బిల్డింగ్ అంతా కూలిపోయింది.
ఇది సామాన్యులకు సాధ్యం. అందరూ ఆశ్చర్యపోయారు, ఏమిటి లేకపోతే అందరూ చనిపోయేవాళ్ళు. అంటే ఒక విద్వాంసుడు, వేదము చదివినటువంటి విద్వాంసుడికి అటువంటి భవిష్యత్తులో తన తన భవిష్యత్తు అంటే రేపు మర్నాడు ఏం జరగబోయేటటువంటి విషయాలు కూడా చెప్పగలుగుతాడు అనే విషయాన్ని ఇక్కడ పరమాత్ముడు వేదంలోనే ఈ విధంగా చెప్తున్నాడు. ఎవరి కర్మలలో నీవు నివసింతువో వారి జ్ఞానమే ఉచ్చస్థితిలో ఉండును. అంటే మనం చేసే కర్మలలో గిన భగవంతుడిగిన నివసించి ఉంటే ఆ వారి యొక్క జ్ఞానం అనేది చాలా ఉచ్చ స్థితిలో ఉంటుంది, ఉత్కృష్టంగా ఉంటుంది అని చెప్తున్నాడు. కర్మలలో నీ నివాస స్థితిని బట్టి వారిలో జ్ఞానము ప్రకటమగును. అన్న అనగా వారు చేసే కర్మల్లో గిన భగవంతుడిగిన నివసించి ఉంటే వారి జ్ఞానం అనేది అక్కడ ప్రకటమవుతుంది, వెలువడుతుంది అన్నమాట. విశుద్ధ కర్మలు చేయనివాడు జ్ఞాన ఉపదేష్ట కాలేడు. అంటే శుద్ధమైనటువంటి విశుద్ధమైనటువంటి కర్మలు చేయని వాడికి అతను జ్ఞానం గురించి ఉపదేష్ట చేయలేడంట, చెప్పలేడు. వాని మాటలకు విలువ ఉండదు. అంటే శుద్ధమైనటువంటి కర్మలు ఎవరైతే చేస్తుంటారో అటువంటి విద్వాంసుడే ఉపదేష్ట అవుతాడు, అతని మాటలకే విలువ ఉంటుంది. ఇతరములు మిగతా వారు చెప్పిన మాటలకు విలువ ఉండదు. కావున ఇక్కడ మనము చేసే కర్మలలో భగవంతుడు నివసించాలి. ఆ కర్మలలో భగవంతుడిగిన వ్యాపకమైతే అది జ్ఞానరూపకంగా అవుతుంది. అతను భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఆ యొక్క కార్యములను గురించి కూడా చెప్పగలిగే శక్తి ఆ భగవంతుని యొక్క ఆ కర్మల వ్యాపకత్వం వల్ల అతనికి లభిస్తుంది అనే విషయాన్ని ఈ మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. ఓం తత్సత్.